హాయ్ అండి, welcome back to YouTube channel Welog Media. నేను మీ బ్రైట్ బత్తుల. సో ఈ వీడియోలో నేను మీకు ఒక మంచి డేటా రికవరీ సాఫ్ట్వేర్ గురించి చెప్తాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది క్లియర్గా అర్థమవుతుంది. సో చాలామంది నన్ను కామెంట్ బాక్స్లో అడుగుతూ ఉన్నారు, మంచి రికవరీ సాఫ్ట్వేర్ ఉంటే చెప్పండి అని. సో నేను మన పెన్ డ్రైవ్లో ఉన్న డేటా కానీ ఆర్ హార్డ్ డిస్క్ ఎక్స్టర్నల్గా కనెక్ట్ చేసిన హార్డ్ డిస్క్లో డేటా కానీ ఒకవేళ బై మిస్టేక్ కనుక డిలీట్ అయిపోతే దాన్ని 90% రికవరీ చేసే ఒక సాఫ్ట్వేర్ని తీసుకొస్తున్నాను. ఈ సాఫ్ట్వేర్ చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది, 90% డేటాని రికవరీ చేస్తుంది. సో వీడియోని మీరు పూర్తిగా చూడండి. నేను ఈ వీడియోలో ఒక పెన్ డ్రైవ్ కూడా కనెక్ట్ చేసి దాంట్లో డేటాని డిలీట్ చేసి మీకు చూపిస్తాను, ఎలా వర్క్ అవుతుందో, డేటాని రికవరీ చేయగలుగుతుందో లేదో అని. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మన దగ్గర ఒక పెన్ డ్రైవ్ ఉంది. ఆ పెన్ డ్రైవ్లో కొన్ని ఫొటోస్ ఉన్నాయి. సో ఒకసారి ఇది ఫార్మాట్ చేసి ఒకసారి రికవరీ చేయడానికి ట్రై చేద్దాం. సో చూసారు కదా, ఇప్పుడు మనం దీన్ని ఫార్మాట్ చేసాము. ఒకవేళ బై మిస్టేక్ కనుక మీ పెన్ డ్రైవ్ కూడా ఒకవేళ ఫార్మాట్ అయితే ఎలా రికవరీ చేయాలో చూద్దాం. సో బేసిక్లీ ఈ సాఫ్ట్వేర్ వచ్చేటప్పటికి మనకి ఎక్స్టర్నల్ హార్డ్ డిస్క్ కానీ ఎక్స్టర్నల్ పెన్ డ్రైవ్స్ కానీ మనం కనెక్ట్ చేస్తాం కదా, అవి రికవరీ చేస్తుంది అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, చాలా ఫార్మాట్స్ ఉన్నాయి. Photos, audio, documents, video, archive and others అని ఉంది కదా. మనకి ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసేసుకొని దాన్ని రికవరీ చేయొచ్చు. ఇప్పుడు నాకు ఫొటోస్ ఒక్కటే కావాలి కాబట్టి నేను ఫొటోస్ వరకు సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసేసుకొని స్టార్ట్ మీద క్లిక్ చేయొచ్చు. ఇక్కడ మనకి ఎక్స్టర్నల్గా కనెక్ట్ చేసిన డ్రైవ్ అనేది ఇక్కడ చూపిస్తుంది. స్టార్ట్ స్కాన్ చేశానంటే పెన్ డ్రైవ్ని స్కాన్ చేయడం అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇది చాలా యాక్యురేట్గా ఉంటుందండి, 90% మన డేటాని రికవరీ చేసేస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ సాఫ్ట్వేర్. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉందంటే ఈ సాఫ్ట్వేర్ కావాలనుకుంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను ఈ సాఫ్ట్వేర్ గురించి మీకు మరిన్ని వివరాలు అక్కడ చెప్తాను. సో చూసారు కదా, డేటా రికవరీ ప్రోగ్రెస్ అనేది అయిపోయింది. అయిపోయిన తర్వాత మనకి రికవర్ అయిన థంబ్నైల్స్ కూడా ఇక్కడ చూపించడం జరుగుతుంది. మీరు చూసినట్లయితే మనం డిలీట్ చేసిన ఫైల్స్ కాకుండా ప్రీవియస్లో ఆ పెన్ డ్రైవ్లో ఏవైతే ఫొటోస్ ఉన్నాయో అవి కూడా రికవరీ చేయడం జరిగింది. ఇవి మనం డిలీట్ చేసిన ఫైల్స్. ఒకవేళ మనకి ఏదైతే స్పెసిఫిక్గా ఫొటోస్ కావాలనుకుంటే ఇట్లా థంబ్నైల్ని చూస్ చేసుకొని అంతవరకు రికవరీ చేసుకోవచ్చు. ఒకవేళ అన్నీ కావాలనుకుంటే సెలెక్ట్ ఆల్ కూడా చేయొచ్చు అనమాట. ఇప్పుడు జస్ట్ నేను ఒక 4 ఫొటోస్ని సెలెక్ట్ చేసుకుని అవి రికవరీ చేయడానికి ట్రై చేస్తాను చూడండి. ఇలాగ నేను సెలెక్ట్ చేసుకున్న తర్వాత రికవరీ మీద క్లిక్ చేస్తే మనకి పాత్ అడుగుతుంది అనమాట, ఎక్కడ సేవ్ చేయాలని. ఆ పాత్ ఎక్కడైతే కావాలనుకున్నా అక్కడ సెలెక్ట్ చేసుకొని రికవరీ మీద క్లిక్ చేసేస్తే మనకి రికవర్ అయిపోతుంది. ఇక్కడ ఓపెన్ ఫోల్డర్లో క్లిక్ చేస్తే మనకి ఫొటోస్ అనే ఒక ఫోల్డర్ క్రియేట్ అయిపోయి దాంట్లో మనం రికవర్ చేసిన ఫొటోస్ మనకి కనిపిస్తున్నాయి. చూసారు కదా, ఇలాగా మనం డిలీట్ చేసిన ఫొటోస్ are వీడియోస్ని ఈజీగా ఈ సాఫ్ట్వేర్ని యూస్ చేసుకొని రికవరీ చేయొచ్చు. ఒకవేళ ఈ సాఫ్ట్వేర్ గురించి మరిన్ని వివరాలు మీకు కావాలనుకుంటే వాట్సాప్లో నాకు మెసేజ్ చేయండి. ఈ సాఫ్ట్వేర్ గురించి మీకు పూర్తి వివరాలు అక్కడ నేను చెప్తాను. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలనుకుంటే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ నేను చేయడానికి ట్రై చేస్తాను. So that's all for this video. Thanks for watching.